Registered hydrogeologist, ground water department, Yadadri Bhuvanagiri జిల్లా. నేను ఈరోజు రైతులకి ఉండే సహజ సిద్ధంగా ఉండే ఒక సందేహాలని తెలుసుకోవాలనే, మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. నా చేతిలో ఉన్నవి రెండు రకాల మినరల్స్. ఇది ఇదేమో క్వార్జు, ఇదేమో ఫెల్స్పార్ అంటారు. ఈ రెండు మినరల్స్ కలిస్తే మనం ఒక రాయి ఏర్పడుతుంది. ఆ రాయినే మనం గ్రనైట్ అని అంటాము.
అయితే మామూలుగా ఇంత ల్యాండ్ ఉంది కదా సార్, ఇంత భూమిలో మీరు జియాలజీ వర్క్ చేస్తారు కదా, అసలు భూమిలో ఎన్ని రకాల మినరల్స్ ఉంటాయి?
ఆ, ఆ, ఆ. ఆ, ఏం క్వశ్చన్ అడిగినావు మల్- అనిల్. భూమి లోపల రెండు రకాల మినరల్స్ లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. అవి సహజ సిద్ధంగా ఏర్పడతాయి. వాటికి ఫిజికల్ ప్రాపర్టీస్ ఉంటాయి, అలాగే అటామిక్ స్ట్రక్చర్ ఉంటుంది, కెమికల్ కాంపోజిషన్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అయితే మినరల్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఆ రెండు రకాలు ఏంటంటే rock forming minerals, rock forming minerals అని అంటాము, ఓర్ ఫార్మింగ్ మినరల్స్ అంటాము. రాక్ ఫార్మింగ్ మినరల్స్ అనేవి విరివిగా లభిస్తాయి మన భూమి ఉపరితలం మీద, భూమి ఉపరితలం నుంచి భూ భూభాగం లోపల భాగంలో. అయితే ఈ ఇవి ఉంది కదా, నా చేతిలో ఉన్నవి ఓ ఓర్ ఫార్మింగ్ మినరల్స్ కాదు, ఇది రాక్ ఫార్మింగ్ మినరల్స్. అంటే రాక్స్, రాళ్ళు ఎట్లయితే ఏర్పడతాయి, శిలలు ఎలా ఏర్పడతాయి అంటే వీటి ఇప్పుడు క్వార్జ్ ఉంది, సిలికా కాంటెంట్, ఫెల్స్పార్ కాంటెంట్, ఇవి రెండు కలిసినప్పుడు ఒక గ్రనైట్ అనే రాయి ఏర్పడుతుంది. అది అగ్నిశిల, అగ్ని నుండి పుడుతుంది. అయితే ఇవి రాక్ ఫార్మింగ్, వీటికి అంతగా మార్కెట్లో విలువ అనేది ఉండదు, ఎకనామిక్ వాల్యూ అంతగా ఎక్కువగా కలిగి ఉండదు. అది in the case of ore forming minerals అంటే బంగారం, వజ్రాలు, iron, copper, lead, zinc, biotite, muscovite, ఇవన్నీ ఓర్ ఫార్మింగ్ మినరల్స్గా చెప్పవచ్చు. ఐరన్, ఐరన్ ఓర్ అంటాం కదా, ఐరన్ ఓరు, బంగారం, పెట్రోలియం, న్యాచురల్ గ్యాస్, డైమండ్స్, ఇవన్నీ ఓర్ ఫార్మింగ్ మినరల్స్కి వస్తాయి. ఇప్పుడు సిల్వర్, సిల్వర్ కూడా ఓర్ ఫార్మింగ్ అంటే వాటిని ధాతువులు అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం రెగ్యులర్గా వాడుతున్న, ఇప్పుడు లేడీస్ అలంకరణ కోసం వాడతారు కదా, అవన్నీ ఓర్ ఫార్మింగ్ మినరల్స్. ఎక్కువగా ఆ, మన ప్రపంచంలో డిమాండ్ ఎక్కువగా ఉన్నది బంగారం. బంగారం అనేది కూడా quartz reef, yellow quartz reef అనే మినరల్లో లభిస్తుంది. డైమండ్స్ అనేవి కింబర్లీ కింబర్లైట్ అనే ఒక రాయిలో భూగర్భంలో ఉన్న క్రస్ట్, మాంటిల్, కోర్. మాంటిల్ రెండు ల- రెండు భాగాలుగా ఉంటుంది, upper mantle, lower mantle. Lower mantle చాలా లోతైన భాగంలో అత్యధిక ఉష్ణోగ్రత, అత్యధిక పీడనం కలిగిన దగ్గర మ్యాగ్మా అనేది ఎక్కడైతే ఓపెనింగ్స్ భూమి ఉపరితలం క్రస్టల్ లోపల ఓపెనింగ్స్ ఉంటాయో అక్కడ వైపు చొచ్చుకును ఒక పైపు రూపంలో వచ్చి ఫామ్ అవుతుంది. వాటిని మనం కింబర్లైట్ అనే రాయి అంటాం. ఆ కింబర్లైట్ అనే రాయి కింబర్లీ అనే రీజియన్లో సౌత్ ఆఫ్రికాలో దొరికే అవకాశం ఉంటుంది. అక్కడ ఒక పెద్ద వజ్రాల గనే ఉంటుంది.
అందువల్ల దానికి ఓర్ ఫార్మింగ్ మినరల్ అంటారు. మన దేశంలో బంగారం నిల్వలు ఉన్నాయి కదా, బంగారు కోలార్ గోల్డ్ ఫీల్డ్, ఈ మధ్య సినిమా వచ్చింది కదా కేజీఎఫ్, కోలార్ గోల్డ్ ఫీల్డ్, అక్కడ ఎక్కువగా బిజినెస్ గురించి చూపిస్తారు కాబట్టి ఆ కోలార్ గోల్డ్ ఫీల్డ్ అనేది మన దేశంలో ఉంది. అక్కడ మన బాస్తార్ సెంట్రల్ రీజియన్లో ఎక్కువగా ఈ బంగారం నిల్వలు అనేవి మన దేశంలో లభిస్తున్నాయి. ఈ విధంగా ఓర్ ఫార్మింగ్ మినరల్స్ అనేవి విరివిగా మనకు లభిస్తాయి. రోజు మన భూములలో ఉన్న గ్రనైట్ మొత్తం లైట్ కలర్ మినరల్స్తోనే అసిడిక్ కంపోజిషన్తోనే ఫామ్ అయి ఉంటుంది. అదే నల్లరాయి అయితే బేసిక్ కంపోజిషన్తోనే ఫామ్ అయి ఉంటుంది. కాబట్టి వీటిలో ఎక్కువగా అంత బంగారం నిల్వలు, డైమండ్స్ నిల్వలు ఉండవు. డైమండ్స్ అనేవి ఎంత లోతు భూమి లోపలికి పోయే కొద్దీ పైపు రూపంలో ఒక ఇట్లా బేసిన్ లాగా ఇట్లా ఉంటుంటుంది. పైపు మన పైపు కిందికి పోయేది ఎంత తగ్గుతుంటుందో ఆ విధంగా ఏర్పడుతుంటుంది.
ఇప్పుడు నాకు డౌట్ అన్న, ఇప్పుడు మన ఏరియాలో ఈ భువనగిరి ఏరియాలో మనం చూస్తున్నాం కదా, భువనగిరి అంటే గుట్ట, అంత పెద్ద గుట్ట ఉంది కదా, ఆ గుట్ట అటు పరిసర ప్రాంతాల్లో ఎక్కడ బంగారం ఎండి దొరకదా?
అవును అవును లేదు, అలాంటి ఎక్కువగా సెడిమెంటరీ ఫార్మేషన్ ఉన్న దగ్గర ఎక్కువ దొరుకుతుంది.
ఎక్కడ ఎక్కడ దొరుకుతుంది మామూలుగా?
ఎక్కువ ఇక మన దగ్గర కాదు, మన నదీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కువగా డైమండ్స్ దొరికే అవకాశం.
అది ఎక్కడ ఉంటుంది మామూలుగా? ఓకే.
ఒకవేళ భూమి లోపల మనం ఎరోజన్ అది జరుగుతుంది, వాన నీటికి కొట్టుకురావడం జరిగినప్పుడు ఎక్కువగా ఇప్పుడు అనంతపురం జిల్లాలో, అనంతపురం జిల్లా వజ్రాలకి పేరుగాంచిన జిల్లా. అక్కడ వర్షాకాలంలో చాలామంది జల్లెడలు పట్టుకొని పోయి ఎక్కడ నదీ పరివాహక ప్రాంతం ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి వెతుకుతూ ఉంటారు మట్టిని, వజ్రాలు దొరుకుతుంటాయి వాళ్ళకి చాలా వరకు. ఎందుకంటే అవి ఎరోడ్ జరిగి భూమి లోపల ఉంటాయి కాబట్టి ఎన్నో కోట్ల సంవత్సరం నుంచి ఎరోడ్ అవుతూ ఎరోడ్ అవుతూ వస్తుంటాయి. ఎక్కడైతే వాటి వేగం తగ్గిపోద్దో ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో అక్కడ వాటి లభించే అవకాశం ఉంటుంది. చాలా చోట్ల అనంతపురం జిల్లాలో ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ మన దగ్గర ఏముండవు.
ఇక్కడ మన తెలంగాణలో భువనగిరి ఇటు మకాన బంగారం దొరకదు
మన దగ్గర only rock forming minerals, ore forming minerals ఉండవు. ఉంటే క్వార్జ్ క్వార్జ్ ఉంటాయి.
అంటే ఇటు ఉత్తదేనా ఇక
ఇదంతా ఇంతే ఉండదు.
ఏముండదు. ఉంటే ఇటు బంగారం ఎండి ఏదైనా దొరికితే వజ్రాలు.
అది న్యాచురల్గా నా మనం తయారు చేసేది కాదుగా, న్యాచురల్గా ఫెల్స్పారు, క్వార్జ్ వీన్స్, మామూలుగా కన్స్ట్రక్షన్ పర్పస్లో గ్రనైట్ ఉంది కదా, Granite, black granite construction పర్పస్లో మనం వాడతాం ఎక్కువగా.
Okay okay.
అది దొరుకుతాయి ఇక్కడ. ఇప్పుడు ఉదాహరణకి లైమ్ స్టోన్ మనం బండలు వేసుకుంటాం కదా, అవి తాండూరు ఫేమస్.
అవు
ఎందుకంటే ఢిల్లీ తర్వాత ఎక్కువగా అత్యంత పొల్ పొలి ఎయిర్ పొల్యూషన్ కలిగిన ప్రాంతం తాండూరు, వికారాబాద్.
అవును.
ఆ విధంగా అక్కడ లైమ్ స్టోన్ అంటారు వాటి.
Okay okay.
అంటే ఇది ఏంటంటే మూడు రకాల రాళ్ళు ఉంటాయి కదా, అగ్నిశిలలు, అవక్షేప శిలలు, రూపాంతర శిలలు. ఈ అగ్నిశిల కింబర్లైట్ అనేది అగ్నిశిలనే, కానీ చాలా లోతులో ఏర్పడతాయి అనమాట. కింబర్లైట్ అంటాం. కింబర్లైట్లో దొరికే వజ్రాలని చాలా ఫేమస్. అవి పన్నా ఏరియాలో మనకు దొరుకుతాయి బాగా, మధ్యప్రదేశ్.
అయితే ఇక్కడ కూడా బంగారం ఏమైనా దొరుకుతుందా? మీరు సైంటిస్ట్ కదా, ఇక్కడ కూడా ఏమైనా దొరికే అవకాశం ఉందేమో అని మిమ్మల్ని డౌట్ వచ్చి అడిగిన అంతే.
మన దగ్గర అట్లా దొరికితే బాగుంటుంది కరెక్ట్గా. అంటే రైతులకి మన దగ్గర అంత ఏముండవు కొన్ని చోట్ల
అవును, అందరూ అంటారు కదా సార్ గుట్టలలో కొండలలో దొరుకుతా అంటారు కదా, ఇక్కడున్న రైతులు కూడా నీ అమ్మ గీ నకిరేకల్లు గిటు ప్రాంతాన తవ్వుతుంటారు మీ మిషన్లు పెట్టి,
ఎక్కువగా. కాబట్టి కింబర్లే అవునవును ఏం లేవు, మిషన్లు పెడుతున్నా ఏం లేవు అవి. అయితే ఎక్కువగా దేవరకొండ ఏరియా ఉంది కదా, పరిసర ప్రాంతాల్లో యురేనియం డిపాజిట్స్, కింబర్లైట్ ప్యాచెస్ ఉన్నట్టు ఆ మధ్య గుర్తించారు జియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు.
అంతే కదా సార్? ఓ,
మరి చూడాలి, ఫ్యూచర్లో మైనింగ్ చేస్తే దొరకవచ్చు. For more videos, please subscribe my channel.
okay.
This is me Suman, hydrogeologist, Yadadri.